చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ తీర్థం పుచ్చుకున్న వైసీపీకి చెందిన అరవై ఏడు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ చిత్తూరు జిల్లా కుప్పంలో వైఎస్ఆర్ పార్టీకి షాక్ కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముఖేష్ అప్పో ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ సమక్షంలో ఒక్కసారిగా అరవై ఏడు కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరడం జరిగింది పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఎమ్మెల్సీ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ప్రజలు అమితమైన ప్రేమ అభిమానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చూపుతున్నారని తెలియజేశారు ఆయన కూడా దానికి రెట్టింపు స్థాయిలో కుప్పం ప్రజలపై అమితమైన ప్రేమ పెట్టుకున్నారని అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి కుప్పం కొత్తపేటలోని వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇంతమందిని ఒక్కసారిగా పార్టీలోకి చేరడం శుభ సూచకమని వారు తెలియజేశారు